ఆ అల్లా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి మీద కూడా వర్షించుగాక. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి అడిగినటువంటి ప్రశ్న ఇది. అదేమిటంటే, ఆ యొక్క వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి చాలా సంవత్సరాల నుంచి మసీదుకి అనేది పోతూ ఉన్నాడు. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి మసీదుకి పోతున్నాడు, కానీ ఇస్లాం యొక్క జ్ఞానం అనేది ఆ వ్యక్తికి ఏ మాత్రం కూడా లేదు. అయితే ఈ యొక్క వ్యక్తి ఏం చేశాడంటే, మన వీడియోలని యూట్యూబ్లో చూడడం స్టార్ట్ చేశాడు. చూసిన తర్వాత అతనికి ఒక ఖురాన్ అనేటటువంటి ఒక గ్రంథం ఉంది, ఈ ఖురాన్ అనేటటువంటి గ్రంథాన్ని మనం అందరం కూడా చదవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ వ్యక్తి మన దగ్గర నుంచి ఖురాన్ అనేటటువంటి గ్రంథాన్ని తన ఇంటికి తెచ్చుకొని ఆ వ్యక్తి చదివాడు. ఆ వ్యక్తి చదివిన తర్వాత మనం చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఖురాన్లో మనం ఎలాగైతే చెప్తున్నామో అలాగే ఆ ఖురాన్లో ఉన్నాయి. అయితే ఆ ఖురాన్లో ఒక వాక్యాన్ని ఆ యొక్క వ్యక్తి చదివాడు. అదేమిటంటే సూర్య ఆలిమ్రాన్ మూడవ సూర నూట మూడో వాక్యంలో ఉంటుంది, అల్లా యొక్క తాడును అందరూ కూడా కలిసి గట్టిగా పట్టుకోండి అనే వాక్యం ఉంటుంది. ఏమిటి? అల్లా యొక్క తాడును అందరూ కూడా కలిసి, అందరూ కలిసి పట్టుకోవాలి, విడిపోయి కాదు. నేను ఆ జమాతు, నేను ఈ జమాతు, నేను ఈ జమాతు అని విడిపోయి కాదు, అందరూ కూడా కలిసి గట్టిగా పట్టుకోవాలి. ఏమిటి ఆ యొక్క తాడు? తాడు అంటే ఖురాన్ గ్రంథము అని. ఈ యొక్క దేవుడు అవతరింపచేసినటువంటి ఖురాన్ గ్రంథాన్ని గట్టిగా పట్టుకోమని అక్కడ అల్లా ఆదేశిస్తూ ఉన్నాడు. ఆ యొక్క వాక్యాన్ని అతను చదివి ఆ యొక్క మసీదులో ఉండేటటువంటి హజరత్ దగ్గరికి వెళ్ళి, ఓ హజరత్, దేవుడు ఇలా చెప్తున్నాడు, ఖురాన్ గ్రంథంలో అల్లా యొక్క తాడును అందరూ కూడా కలిసి గట్టిగా పట్టుకోవాలని మూడో అధ్యాయం నూట మూడవ వాక్యంలో అంటే, ఆ యొక్క హజరత్కి ఏమీ అర్థం కాలేదు. ఏమిటి, ఇతనికి నిన్నటిదాకా ఏమి కూడా తెలియదే, మా దగ్గర చేతులు కట్టుకొని వినయ వినమ్రలతో ఉండేవాడే, ఇప్పుడు మాకు తెలియనటువంటి ఖురాన్ గ్రంథాన్ని ఇతను మాకు బోధిస్తున్నాడు, దాంట్లో ఉండే విషయాల్ని ఎన్నో అతను చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే అతను చాలా వాక్యాలు ఖురాన్లో ఉండేటటువంటి వాక్యాలు హజరత్కి చెప్పాడట. ఆ హజరత్కి అర్థం కావటం లేదు. ఏమిటి ఏమిటి ఇతను మాకు బోధించే అంతటి వాడయ్యాడా, మా అనుమతి లేకుండా మా ఆజ్ఞ లేకుండా ఖురాన్ గ్రంథాన్ని ఇతను చదువుతున్నాడా అనేటటువంటి ఒక బాధ అనేది లోపల నుంచి తన్నుకొని తన్నుకొని వచ్చేసి ఆ యొక్క వ్యక్తికి చెప్పాడు. హజరత్తు ఏమని చెప్పాడంటే, నీవు ఇంకొకసారి మసీదులోకి రావాలంటే నువ్వు కల్మా చదవాలి, ఈ కల్మా చదివితేనే నువ్వు మసీదులోకి రావాలి. ఇప్పుడు నువ్వు ముస్లింగా లేవు, ముస్లింలో నుంచి వెళ్ళిపోయావు. ఎందుకు వెళ్ళిపోయాడు ముస్లింలో నుంచి? ఇతను ఖురాన్ గ్రంథాన్ని చదివాడు కాబట్టి ఇతను ముస్లింలో నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఈ హజరత్ చెప్పేటటువంటి మాట అది, నువ్వు ముస్లింగా లేవు, నువ్వు మారిపోయావు. నువ్వు ఎప్పుడైతే ఖురాన్ చదివావో నువ్వు ముస్లింలో నుంచి వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ముస్లిం కావాలంటే కల్మా చదవాలి, కల్మా చదివితేనే మా మసీదులోకి నువ్వు అడుగు పెట్టాలి, లేకపోతే నువ్వు అడుగు పెట్టడానికి లేదు. మనం చదవాల్సిన హదీసులు మాత్రమే, ఖురాన్ అనేది కాదు. అసలు నువ్వు ఎందుకు ఖురాన్ చదివావు, ఎవరు నిన్ను ఖురాన్ చదవమని చెప్పారు, అసలు నిన్ను ఎవరు ముట్టుకోమని చెప్పారు అనే విధంగా ఆ యొక్క వ్యక్తి మీద ఆ హజరత్ అనేది పడితే ఆ యొక్క వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న, దీనికి మీరు ఏమని సమాధానం చెప్తారు తెలియచేయండి అని. అయితే సోదరుల సోదర మహాశయులారా, ఈ కలిమా అనేది చదివితేనే ముస్లిమా? అసలు ఖురాన్ గ్రంథం అనేది చదవడం అనేది తప్ప అనేది మనం ఖురాన్లో కొన్ని వాక్యాలను చూసి మనం పరిశీలిస్తే తెలుస్తుంది. వీళ్ళు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, మసీదులో వాళ్ళు నాకు కూడా చెప్పారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లా మొట్టమొదటిసారిగా ఇచ్చినటువంటిది నమాజ్. నమాజ్ అనేది ప్రవక్తకి అల్లా మొట్టమొదటిగా ఇచ్చినటువంటిది అని వీళ్ళు చెప్తారు. కానీ అది పచ్చి అబద్ధము. అల్లా మొట్టమొదటిసారిగా ప్రవక్తకి ఇచ్చినటువంటిది ఏమిటంటే ఖురాన్ గ్రంథం ఇచ్చినటువంటిది. ఇప్పుడు ప్రవక్తకి విశ్వాసం అనేది ఎలా వచ్చింది అనేది ఖురాన్లో అల్లా తెలియచేస్తున్నాడు. ఖురాన్ గ్రంథంలోని సూర్య అషురా నలభై రెండవ అధ్యాయంలోని యాభై రెండవ వాక్యాన్ని పరిశీలిస్తే అక్కడ అల్లా ప్రవక్తకు తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీకు ఒకప్పుడు విశ్వాసం అంటే ఏమిటో నీకు తెలియదు. ఏమిటి? ఒకప్పుడు నీకు విశ్వాసం అంటే ఏమిటో నీకు తెలియదు, గ్రంథం అంటే ఏమిటో నీకు తెలియదు, జ్ఞానం అంటే ఏమిటో నీకు తెలియదు. మా యొక్క అనుమతితో నీ దగ్గరికి మేము ఆత్మని పంపించాము, దివ్య జ్ఞానాన్ని వహీని అవతరింపచేశాము. దాని తర్వాత నీకు జ్ఞానం అనేది తెలిసింది, విశ్వాసం అనేది తెలిసింది. మేము ఎవరినైతే ఎన్నుకుంటామో మా దాసులందరికీ కూడా ఈ యొక్క జ్ఞానాన్ని మేము వాళ్ళకి ఇస్తాము, అంటే ఖురాన్ గ్రంథ జ్ఞానాన్ని ఇస్తాము అని అక్కడ అల్లా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ప్రవక్త కలిమా చదివాడా? ప్రవక్త కలిమా చదివినట్టు ఖురాన్ గ్రంథంలో ఎక్కడైనా మీరు చూపిస్తారా? కలిమా చదివితేనే ముస్లిం అన్నట్టుగా ఖురాన్ గ్రంథంలో ఎక్కడైనా చూపిస్తారా? కల్మా చదివితేనే విశ్వాసం వస్తుంది, ఈమాన్ అనేది వస్తుంది అనేది ఎక్కడైనా మీరు ఖురాన్ గ్రంథంలో చూపిస్తారా? ఖురాన్ గ్రంథంలో ప్రవక్తకు విశ్వాసం ఎలా వచ్చిందంటే ఖురాన్ గ్రంథాన్ని చదివితేనే అక్కడ దేవుడు ప్రవక్తకు విశ్వాసం వచ్చిందని నలభై రెండో అధ్యాయం యాభై రెండో వాక్యంలో స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఓ ప్రవక్త, నీకు విశ్వాసం అంటే ఏమిటో, జ్ఞానం అంటే ఏమిటో తెలీదు. మా యొక్క అనుమతితో నీ దగ్గరికి మేము దివ్య జ్ఞానాన్ని వహీని పంపించాము. అప్పుడు నీకు జ్ఞానం అంటే ఏమిటో, దైవం అంటే ఏమిటో నీకు తెలిసింది. ఈ యొక్క గ్రంథాన్ని జ్యోతిగా జ్యోతిగా వెలుగుగా చేసి పంపించాము. ఎందుకంటే ఇంతకుముందు మీరు అంధకారాల్లో ఉన్నారు. అంటే అంధకారం అంటే అజ్ఞానంలో ఉన్నారు, మూఢనమ్మకాలలో ఉన్నారు, ఏమీ తెలియకుండా ఉన్నారు. ఈ యొక్క గ్రంథం అనేది ఒక వెలుగు, మీ యొక్క జీవితంలో వెలుగుని నేర్పిస్తూ ఉంది. మీరు ఎలా బట్ట కట్టు బట్ట వేసుకోవాలి, ఎలా తిండి తినాలి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలా ప్రార్థించాలి అనేటటువంటి విధంగా అన్ని జీవన విధానాలు కూడా దీంట్లో ఉన్నాయి. ఈ ఖురాన్ గ్రంథాన్ని ఎప్పుడైతే చదువుతామో అప్పుడు మీకు విశ్వాసం వచ్చినట్టుగా అక్కడ ఖురాన్ గ్రంథంలో అక్కడ అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అంటే ప్రవక్తే కల్మా చదవలేదు, ప్రవక్తకు ఈమాన్ విశ్వాసం వచ్చిందే ఖురాన్ గ్రంథం చదవడం ద్వారా. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా మనం వీడియోలో చూసి ఖురాన్ గ్రంథం చదవడం ద్వారా అతనికి ఇస్లాం అంటే ఏమిటో తెలిసి, ఒరే ఇన్ని రోజులు నేను మసీదుకి పోతున్నాను కొన్ని సంవత్సరాల నుంచి, ఏ ఒక్కరు కూడా నాకు తెలియచేయలేదే, ఎప్పుడో ఈ ఖురాన్ గ్రంథాన్ని చదువుంటే నేను ఎంత బాగుపడిపోయి ఉండేవాడిని, ఇప్పుడు నేను ఖురాన్ గ్రంథాన్ని చదివితే ఇప్పుడు మళ్ళీ ఈ హజరత్ వచ్చేసి నువ్వు మళ్ళీ కల్మా చదువు, ఈ ఖురాన్ చదివితే నీవు ముస్లింగా కావు, నువ్వు ముస్లింలో నుంచి వెళ్ళిపోయావు అనగానే అతనికి అర్థం కాలేదు. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, మీరు మీ హజరత్ దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఖురాన్లో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడని. ముప్పై మూడవ అధ్యాయంలోని సూర్య అల్ హజాబ్ అరవై ఏడవ వాక్యము, అరవై ఎనిమిదవ వాక్యము, అక్కడ అల్లా ఈ విధంగా తెలియజేస్తాడు. ఎప్పుడైతే వీళ్ళు ప్రజలు ఈ యొక్క ఇమాములని, ఈ సర్దారులని నమ్ముకుంటారో వీళ్ళు నరకానికి వెళ్ళిపోతారు అనే విషయం అక్కడ ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, రేపు ప్రళయం రోజున అల్లా దగ్గర వాళ్ళు చెప్తారంట, ఓ అల్లాహ్, మేము అనవసరంగా ఈ యొక్క నాయకులు అంటే ఈ యొక్క ఇస్లాంలో ఉండేటటువంటి ఈ ఇమాములను మేము నమ్ముకున్నాము, పెద్దలను అంటే సర్దారులను మేము నమ్ముకున్నాము, మేము ఇందు కారణంగా ఈ యొక్క నరకానికి రావాల్సి వచ్చింది. ఈ ఇమాములకి ఈ సర్దారులకి రెండింతల రెట్టింపు శిక్ష అనేది, అంటే మాకు ఏ విధంగా నరక శిక్షను నీవు నరక శిక్షలో మాకు వేసావో వీళ్ళకి మాత్రం ఈ ఇమాములకి, హజరత్లకి, సర్దారులకి, ముఫ్తీలకి, ఆలిములకి వీళ్ళు ఎవరైతే మమ్మల్ని తప్పుడు మార్గంలో ఈ భూమి మీద నడిపారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా రెట్టింపు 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 శిక్షను నీవు విధించు అనే విధంగా అక్కడ ఈ నరకంలోకి పోయినటువంటి వాళ్ళు సామాన్య ప్రజలు దేవుడితో వేడుకుంటూ ఉన్నారు, దువా చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, అడుగుతున్నారు.
వీళ్ళకి రెట్టింపు శిక్ష విధించు అల్లా, వీళ్ళే మాకు అపమార్గాన్ని అని. అందుకోసం దేవుడు చెప్పేది ఏంటంటే, ఈ యొక్క మనుషులని ఎప్పుడు కూడా మీరు చూడకూడదు, దేవుని యొక్క గ్రంథాన్ని, ఖురాన్ గ్రంథాన్ని మాత్రమే మీరు చూడాలి. సాక్షాత్తు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాధపడిపోతూ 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 రేపు ప్రళయం రోజున ఇరవై ఐదవ అధ్యాయంలోని మనకి ముప్పయో వాక్యంలో అక్కడ ఉంటుంది. సూర ఫుర్ఖాన్ ఇరవై ఐదో అధ్యాయం ముప్పయో వాక్యంలో, ఓ అల్లాహ్, నా జాతి ప్రజలు ఎంతోమంది నరకానికి వచ్చారు, దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు, వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు, వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు, వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని కానీ చదువుంటే స్వర్గంలో హాయిగా నాతో పాటు ఉండేవాళ్ళే, మంచి జీవితాన్ని వీళ్ళు అనుభవించేటటువంటి వాళ్ళే, హాయిగా స్వర్గంలో తేనె, స్వచ్ఛమైనటువంటి తేనె, స్వచ్ఛమైనటువంటి పాలు, పూల వనాలు, పెద్ద పెద్ద కోటలు, మేడలు, అందమైనటువంటి జీవితము, ఈ యొక్క స్వర్గ జీవితము, ఈ యొక్క స్వర్గ జీవితాన్ని విడిచిపెట్టేసి వీళ్ళు నరకంలోకి రావడానికి గల కారణం ఏమిటంటే వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు, ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు. ఎందుకోసంగా వీళ్ళు ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టిన దాకా ముప్పై మూడవ అధ్యాయంలో అక్కడ అల్లా చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? వీళ్ళు నాయకులని అంటే ఇమాములని వీళ్ళు నమ్ముకున్నారు, వీళ్ళ సర్దారులని వీళ్ళు నమ్ముకున్నారు, అంతేగాని దేవుడు పంపించేటువంటి గ్రంథాన్ని, జ్యోతిని అంటే వెలుగు, మీ యొక్క జీవితంలో వెలుగునిచ్చేటటువంటి గ్రంథాన్ని, ఖురాన్ గ్రంథాన్ని వీళ్ళు విడిచిపెట్టేశారు, వీళ్ళు విడిచిపెట్టేశారు. ఎందుకోసం సోదరులరా, సోదర మహాశీర్రా, మరియు మీరు కూడా ఎవరైతే నన్ను ప్రశ్న అడిగారో ఆ యొక్క సర్దారు దగ్గరికి, ఆ యొక్క హజరత్ దగ్గరికి, ఆ యొక్క ఇమాం దగ్గరికి, ఆ యొక్క ముఫ్తీ దగ్గరికి, ఆ యొక్క ఆలిం దగ్గరికి, ఆ యొక్క మౌలానా దగ్గరికి మీరు వెళ్ళి చెప్పండి, ఈ ఖురాన్ గ్రంథమే మాత్రమే నన్ను స్వర్గానికి తీసుకొని వెళ్తుంది, కానీ మీరు మమ్మల్ని స్వర్గానికి తీసుకొని పోలేరు, మీ బోధనలు మమ్మల్ని స్వర్గానికి తీసుకొని పోలేవు. మేము ఈ ఖురాన్ గ్రంథంలో దేవుడు చెప్పినటువంటి మాటలు అన్నీ కూడా దేవుడు తన జ్ఞానంతో అవతరింపజేసినటువంటి ఈ ఖురాన్ గ్రంథం గ్రంథాన్ని అనుసరించినప్పుడు మాత్రమే మేము స్వర్గానికి పోతాము. ఇప్పుడు నీవు నన్ను కల్మా చదవమని చెప్తున్నావు, ఎక్కడ ఉంది ఖురాన్లో కల్మా చదవాలని తీసి మాకు చూపించు. మొదట మీరు చెప్తారు కదా, ఇస్లాంలోని మొదట మూల స్తంభమే కలమా చదవాలి అనేటటువంటిది. ఎక్కడ ఖురాన్లో కలమా చదవాలి అని ఉంది? ఎక్కడ ఏ సహబా ఖురాన్లో కలమా చదివాడు? ఏ ప్రవక్త ఖురాన్లో కలమా చదివాడు? మాకు చూపించండి అని ఒక్కసారి మీ యొక్క హజరత్ని మీరు అడగండి. ఇట్లాగని అడిగితే మిమ్మల్ని మసీదులో నుంచి తోసేస్తాడు, తరిమేస్తాడు, బయట ఒక బోర్డు పెడతారు, మసీదులో ఎటువంటి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకూడదు అని. ఎందుకు ఈ విధంగా పెడతారంటే వాళ్ళకి నిజంగా ఖురాన్ యొక్క జ్ఞానం అనేది వాళ్ళకి తెలియదు. చిన్నప్పటి నుంచి వాళ్ళు హదీస్ అనేటటువంటి ఒక జ్ఞానం మాత్రమే వాళ్ళు నేర్చుకుని ఉంటారు. ఆ యొక్క మదరసాల్లో వాళ్ళకి హదీసులు మాత్రమే తెలియజేస్తారు. ఈ యొక్క ఖురాన్ని కేవలం నమాజుల్లో కొన్ని అరబీలో సూరాలు చదివే అందుకు మాత్రమే ఈ యొక్క ఖురాన్ గ్రంథంలోని కొన్ని సూరాలను వాళ్ళకు నేర్పిస్తారు. కానీ ఆ ఖురాన్ గ్రంథాన్ని వీళ్ళు తర్జుమాతో వీళ్ళకి అర్థమయ్యేటటువంటి భాషలో వీళ్ళు చదవరు. యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వాక్యంలో అక్కడ అల్లా తెలియజేస్తాడు, ఈ ఖురాన్ గ్రంథాన్ని మేము సులభతరం చేసాం, సులభతరం చేసాం, సులభతరం చేసాం, మీరు అర్థం చేసుకునే దానికి ఎంతో సులభంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా ఇది అర్థమవుతూ ఉంది అని. అంటే చిన్న పిల్లవాడికి కూడా ఇది అర్థమవుతుంది, పెద్దవాళ్ళకి కూడా ఇది అర్థమవుతుంది, ప్రతి ఒక్క మనిషికి కూడా, మానవుడికి కూడా ఇది అర్థమవుతుంది. ఎందుకంటే తన జ్ఞానంతో దేవుడు దీనిని అవతరింపచేశాడు కాబట్టి ఇది అందరికీ కూడా అర్థమవుతుంది, అర్థమవుతుంది, అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క ఖురాన్ గ్రంథాన్ని అర్థమయ్యేటటువంటి భాషలో మీరు చదవండి. అంతేగాని మీ యొక్క నాయకులని, మీ యొక్క సర్దారులని, మీ యొక్క ఇమాముల్ని వీళ్ళని నమ్ముకోవడం ద్వారా మీకు వచ్చేటటువంటి ఎటువంటి ప్రయోజనం అనేది ఏది కూడా మీకు లేదు. ఇందుకోసం ఖురాన్ గ్రంథాన్ని చదవండి సోదరులారా, సోదర మహాశైలారా. ఏది ఏమైనప్పుడు కూడా నేను ఆ అల్లాహకి నేను వేడుకుంటున్నాను, అల్లాతో వేడుకుంటున్నాను, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. అల్లాహ్, ప్రతి ఒక్కరు కూడా ఖురాన్ గ్రంథాన్ని ఖురాన్ గ్రంథాన్ని చదివేటటువంటి భాగ్యాన్ని వీళ్ళందరికీ కూడా ప్రసాదించు. ఈ యొక్క ఖురాన్ గ్రంథాన్ని చదివి ఈ ఖురాన్ గ్రంథం పైన వీళ్ళందరూ కూడా నిలకడగా ఉండేలాగా వీళ్ళందరినీ కూడా నీవు చేయాలనేటటువంటి ఉద్దేశంతో నేను నీతో దువా చేసుకుంటూ వేడుకుంటూ ఉన్నాను. అయితే సోదరులారు, సోదర మహాశయులారా, ఈ వ్యక్తి అడిగిన దానికి చివరిగా నేను ఇచ్చేటటువంటి సమాధానం ఏమిటంటే, కలిమా చదవాలి అనేటటువంటి విధంగా ఎక్కడా కూడా ఖురాన్లో లేదు. అయితే ఇప్పుడు ఆ యొక్క మసీదులో ఉండేటటువంటి హజరత్తు ఖురాన్ తెచ్చుకొని ఆయన అర్థమయ్యేటటువంటి భాషలో ఆయన చదివి దాని మీద నడిస్తే ఆయనకి స్వర్గం అనేది వస్తుంది, లేకపోతే ఆయన కూడా నరకానికి పోవాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క వ్యక్తి పోయి ఖురాన్ చదవమన్నాడో ఈ వ్యక్తే కరెక్ట్గా ఉన్నట్టు, ఆ హజరత్ కరెక్ట్గా లేనట్టు. ఎందుకంటే హజరత్కి వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి ఖురాన్ జ్ఞానం గ్రంథ జ్ఞానం అనేది లేదు. ఎప్పుడైతే ఈ ఖురాన్ అనేటటువంటి గ్రంథ జ్ఞానం అనేది సామాన్య ప్రజలందరికీ వచ్చేస్తే వాళ్ళ యొక్క దుకాణాలన్నీ కూడా మూసివేయబడతాయి. ఎందుకోసం ఏంటంటే వాళ్ళు ఖురాన్ గ్రంథాన్ని చదవరు. ఎందుకంటే ఈ యొక్క దుకాణం, ఈ యొక్క ఇహలోకంలో ఉండేటటువంటి దుకాణం కంటే కూడా పరలోకంలో ఉండేటటువంటి దుకాణం అనేది మనకి ఎంతో ఇంపార్టెంట్. ఎందుకోసం ఏంటంటే మనం మూఢనమ్మకాల పైన కాకుండా ఈ యొక్క ఖురాన్ గ్రంథం మీద నడిస్తే ఎంతో బాగుంటుంది. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, ఎప్పటికైనా సరే మనం హజరత్తులు కాదు నమ్ముకోవాల్సింది, ఖురాన్లో అల్లా చెప్పినటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని నమ్ముకోవాలి. అల్లా యొక్క తాడుని అందరూ కూడా గట్టిగా కలిసి పట్టుకోవాలంటే ఖురాన్ గ్రంథాన్ని మనం పట్టుకోవాలి. ఇది సోదరులారా, సోదర మహాశయులారా. అయితే మీకు కూడా ఏదైనా ఇస్లాంకు సంబంధించినటువంటి సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.